L1 మన జిల్లాలో ऑलरेडी लेटर भी लिख दिया और प्रिंसिपल सेक्रेटरी सर और सुरेंद्र मोहन सर भी कॉल किया था, उसको भी मैं बताया। तो वो बोल रहे हैं कि 12 o'clock तक एक्सटेंशन करेंगे, आप लीजिए।
सर, मेरिट में क्वालिटी
नहीं, अभी चेक कर लीजिए, पहले आप अभी चेक कर लीजिए, चेक कर लीजिए, फिर उसके बाद वो डंप करेगा। एक घंटे में क्या कितना आराम से कर सकते हैं आप।
34, 34 ఉన్నాను.
हाँ, 34 कितना टाइम लगेगा आपको? एक घंटा में पहले आप चेक कर लीजिए, फिर उसके बाद डंप करिए। नहीं, आप तो करना ही पड़ेगा। आप बताइए, आप बात करिए। ऑलरेडी वो लेटर भी लिख रहे हैं, मैं
ఇగో క్యూలో వాళ్ళు.
మనకి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలో కూడా కాటన్ మిల్ ఓనర్స్ ఈ నిరసన తెలపడం జరిగింది. ఎందుకు అంటే మనకి L1, L2, L3 అని మూడు విభాగాల కాటన్ మిల్ చేసుకొని L1 అయిపోయిన తర్వాతనే L2కి ఇవ్వాలి అని central government, Cotton Corporation of India వాళ్ళు చెప్పినారు. కాబట్టి కొన్ని జిల్లాలో, పెద్ద జిల్లాలో, నల్గొండ లాంటి జిల్లాలో ఎక్కువ కాటన్ మిల్ ఉండడం తక్కువ, ఒక 10, ఒక 30-40% మిల్ వాళ్ళు L1 అయినాకనే L2 తీసుకుంటామన్నారు కాబట్టి ఈరోజు చేస్తున్నారు. రెండోది, మనకు ఒక ఎకరానికి 7 క్వింటాల్ మాత్రమే తీసుకుంటారంటున్నారు CCI వాళ్ళు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు. దానికి బదులుగా 12 క్వింటాల్ తీసుకోమని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ రెండు దాని గురించి కూడా ఈరోజు కాటన్ మిల్ అసోసియేషన్ వాళ్ళందరూ నిరసన తెలపడం జరిగింది. సో ఉదయం నుంచి ఎలాంటి కొనుగోలు జరగలేదు. కానీ ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు స్థానికంగా ఉన్న కాటన్ ఓనర్తో మాట్లాడేసి, రైతులు చాలా ముందే బుక్ చేసుకున్నారు కాబట్టి ఇప్పటికే మనకి వర్షాకాలంలో ఎక్కువ వర్షం రావడం వల్ల కొంచెం పత్తికి కూడా ఎఫెక్ట్ అయింది కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కాటన్ మిల్ ఓనర్తో మాట్లాడినారు. మాట్లాడి ఇప్పుడు తీసుకోమంటే నేను కూడా అక్కడ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగింది. చెప్పినాక మనం 6 గంటకే ప్రొక్యూర్మెంట్ క్లోజ్ అయిపోతుంది. అయినా కూడా మనం ఇప్పుడు స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఇప్పుడు రైతులు ఏం తీసుకొని వచ్చినారో అదంతా కూడా మొత్తం ఈ కాటన్ మిల్లో మనం దింపుకుంటాము. దింపుకొని ఎంత టైం అయినా కూడా ఇప్పుడు ఒక 30-35 వెహికల్ వచ్చినట్టున్నాయి, దానిని కొనుగోలు చేస్తారు. మనకి కాటన్ మిల్ ఓనర్ ఇదే దానికి సమ్మతి చెప్పినారు. అట్లాగే కాటన్ కార్పొరేషన్ అఫీషియల్స్ ఉన్నారు, మన కాటన్ మన మార్కెటింగ్ వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు. సో అందరూ కూడా ఇప్పుడు ఉన్న వెహికల్స్ అయితే
రోడ్ల మీద ధర్నాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాటన్ మిల్ అసోసియేషన్ ధర్నాకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ ధర్నా కూడా రైతులకి మేలు చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అయినప్పటికీ రైతులకి ఈరోజు బుక్ అయింది. ఈరోజు బుక్ కావడం వలన ఈరోజు ఆన్లైన్లో వాళ్ళు స్లాట్ బుక్ అయింది. స్లాట్ బుక్ అయ్యి ఒకసారి క్యాన్సిల్ అయితే మళ్ళీ దానికి 1 వీక్ 10 డేస్ పడుతుంది. రెగ్యులర్గా స్లాట్స్ బుక్ అవుతుంది. ఈ 15th రోజు స్లాట్ బుక్ అయిన రైతులందరూ కూడా ఈరోజు మిల్లర్స్కి తీసుకురావడం జరిగింది. మిల్లుల వాళ్ళు నాకు కూడా మళ్ళీ ఈవినింగ్ రైతులు కొంతమంది రావడం వల్ల మిల్లు చాలా మటుకు మళ్ళీ ఇక్కడ ఉన్న రైతులు మన అంటే ఇది ఒక స్పెషల్ పర్మిషన్, గౌరవ కలెక్టర్ గారు స్పెషల్ పర్మిషన్ సిఎస్ గారితో వారితో మాట్లాడి స్పెషల్ పర్మిషన్ ఇవ్వడం వల్ల ఇప్పుడే స్టార్ట్ కావడం జరుగుతుంది. వాళ్ళ రైతులకి ఏ ప్రభుత్వాలన్నా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశం ఉంటుంది తప్ప రైతులకు నష్టం చేయాలని ఏ ప్రభుత్వాలు ఆలోచించవు. వాళ్ళ ప్రభుత్వ పరంగా కొన్ని టెక్నికల్ సమస్యలు రావడం వల్ల అంటే ఎకరానికి 7 క్వింటాల్సే తీసుకోవడం జరుగుతుందని రైతులు చెప్పడం వల్ల ఈ సమస్య రావడం జరిగింది. ఈ సమస్య పరిష్కారానికి వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారు కానీ ఇద్దరు కూడా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి వాళ్ళ 12 క్వింటాల్స్ తీసుకునే విధంగా కూడా నచ్చ చెప్పే ప్రయత్నం జరుగుతుంది. అది ఖచ్చితంగా వస్తుందని ఆశిస్తున్నాం. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా రైతుల పక్షాన వహించి దానికి సమ్మతి ప్రకటించాలని మీ ద్వారా, మీడియా ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను. మళ్ళీ రాష్ట్రంలో ఉన్న మంత్రులు కూడా ఇమ్మీడియట్గా కేంద్రానికి విన్నవించి ఖచ్చితంగా 12 క్వింటాళ్ళు తీసుకునే విధంగా మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని గౌరవ మంత్రులను నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను. ఖచ్చితంగా తీసుకొని మన రైతులకు ఎటువంటి సమస్య లేకుండా వ్యవసాయ రంగం మొన్ననే వర్షాలు, అధిక వర్షాల ద్వారా వాళ్ళ వ్యవసాయ రంగం కుదేలైంది. మళ్ళీ అటువంటి పరిస్థితిలో ఇప్పుడు మళ్ళీ మూలిగే నక్క మీద రాయి పడినట్లు ఆ విధంగా కాకుండా ఖచ్చితంగా సీసీఐ వాళ్ళు సహకరించి రైతుల పక్షాన నిలబడి రైతులకి న్యాయం చేసే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.